సాధారణంగా ఏదైనా సినిమా దేశవ్యాప్తంగా సెన్సేషన్ అవ్వాలి అంటే పెద్ద పెద్ద స్టార్లు ఉండాల్సిన అవసరమే లేదు. కంటెంట్ కరెక్ట్గా ఉంటే ఎంతటి చిన్న సినిమా అయినా భారీ స్థాయిలో ప్రభావాన్ని చూపిస్తుంది. దీనికి చక్కని ఉదాహరణే హనుమాన్. పేరుకు తెలుగు సినిమానే అయినా దేశవ్యాప్తంగా ఇది ఎఫెక్ట్ చూపిస్తోంది. ఫలితంగా భారీ రెస్పాన్స్తో అత్యధిక వసూలని సాధిస్తూ సత్తా చాటుతోంది. మరీ ముఖ్యంగా ఓవర్సీస్లో ఈ చిత్రం మొదటి రోజు నుంచే భారీగా పుంజుకుంది. అదే సమయంలో గుంటూరు కారం కంటే ఎక్కువగానే కలెక్షన్స్ వసూలు చేస్తోంది. ఈ సినిమాకి ప్రీమియర్స్ ద్వారానే three eighty six K dollars gross వచ్చింది. ఆ తర్వాత మొదటి రోజు ఇది ఫైవ్ ట్వంటీ కే డాలర్స్ వరకు రాబట్టింది. తద్వారా ప్రీమియర్స్ ప్లస్ మొదటి రోజు కలెక్షన్స్ కలిపి అక్కడ నైన్ హండ్రెడ్ కే డాలర్స్ వరకు రాబట్టింది. అంటే ఏడు కోట్ల నలభై ఐదు లక్షల వరకు వసూలు చేసింది. హనుమాన్ మూవీ ప్రీమియర్స్ ని పక్కన పెడితే మొదటి రోజు ఫైవ్ ట్వంటీ కే డాలర్స్ కంటే ఎక్కువగా రాబట్టింది. ఇక రెండో రోజు ఈ సినిమా ఏకంగా సిక్స్ ట్వంటీ కే డాలర్స్ వరకు రాబట్టింది. ఇలా ప్రీమియర్స్ తో కలిపి వన్ పాయింట్ ఫైవ్ మిలియన్ డాలర్స్ ని ఈ సినిమా వసూలు చేసింది. అంటే భారత కరెన్సీలో ఈ చిత్రం రెండు రోజుల్లోనే ఓవర్సీస్లో పన్నెండు కోట్ల నలభై మూడు లక్షల వరకు గ్రాస్ ని వసూలు చేసింది. హనుమాన్ మూవీ పాన్ ఇండియా రేంజ్ లో విడుదలైంది. ఇది ఓవర్సీస్లో వన్ మిలియన్ డాలర్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్తో ప్రేక్షకుల ముందుకొచ్చింది. అలాంటిది రెండు రోజుల్లోనే ఈ మార్కుని చేరుకోవడంతో పాటు లాభాల బాటలో నడుస్తోంది. ఇలా ఈ చిత్రం అప్పుడే అక్కడ కొన్ని చోట్ల లాభాల్ని అందుకుంటోంది. దీంతో ఎన్నో రికార్డ్స్ ని సైతం ఈ చిన్న సినిమా నమోదు చేసింది.